నమస్తే. త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో అత్యధిక సీట్లు సొంతం చేసుకునే లక్ష్యంతో హస్తం అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగా అభ్యర్థుల ఎంపికపై ఫోకస్ చేస్తోంది. అలాగే సోనియా గాంధీని సైతం తెలంగాణ నుంచి పోటీ చేయించాలని భావించారు. ఆమె పోటీ చేయడానికి ఒప్పుకుంటే ఖమ్మం పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేయించాలని కాంగ్రెస్ పార్టీ భావించింది. అయితే అనూహ్యంగా రాజస్థాన్ నుంచి సోనియా గాంధీ రాజ్యసభ ఎన్నికల్లో నామినేషన్ దాఖలు చేసి తాను ప్రత్యక్ష ఎన్నికలకు దూరమని స్పష్టం చేశారు. సోనియా గాంధీ పోటీకి దూరంగా ఉండటంతో ప్రియాంక గాంధీని తెలంగాణ నుంచి పోటీ చేయాలని ఆ పార్టీ నేతలు కోరుతున్నారు. అయితే ఈ విషయమై priyanka gandhi నిర్ణయం తేలాల్సి ఉంది. కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు ఖమ్మం నుంచి పోటీ చేస్తే ఆ సీటు త్యాగం చేయడానికి నేతలు అందరూ సిద్ధంగా ఉన్నారు. ఇదే సమయంలో ఖమ్మం సీటు ఆశించిన రేణుకా చౌదరికి రాజ్యసభ సీటు కేటాయించింది. దీంతో ఖమ్మం పార్లమెంటు స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున ఎవరిని బరిలోకి దింపుతారనేది చర్చ ప్రస్తుతం ఆసక్తికరంగా సాగుతోంది. సోనియా సిద్ధంగా లేరు కాబట్టి ప్రియాంకను పోటీకి దింపుతారా అనేది కీలకంగా మారింది. ఖమ్మం పార్లమెంటు స్థానం నుంచి పోటీకి పలువురు దరఖాస్తు చేసుకున్నారు. తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సతీమణి నందిని, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి, మాజీ ఎంపీ వి హనుమంతరావు సహా పలువురు దరఖాస్తు చేసుకున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఖమ్మం సీటు ఎవరికి కేటాయిస్తుందోననే చర్చ ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో నెలకొంది. బలమైన నేతలు పోటీలో ఉండటం కొంత ఇబ్బందిగా మారుతోంది. అందుకే ప్రియాంకను పోటీకి తీసుకువస్తే అందరూ అంగీకరించడమే కాక భారీ విజయం సాధించవచ్చని కాంగ్రెస్ యోచిస్తున్నట్టు తెలుస్తోంది.
For more interesting updates, do like, share and subscribe to Volga News.